హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి అదే విధంగా బీఈడి ఎవరు చేస్తున్నారో, డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయిన సబ్జెక్ట్ అండి. చైల్డ్ డెవలప్మెంట్ లోని సర్దుబాటు గల వ్యక్తి లక్షణాలు ఏంటో చెప్తానండి. ముందు క్లాసుల్లో అంతా సర్దుబాటు గురించి నిర్వచనాలు అవి చెప్పాను. ఒకవేళ కానీ మీరు ఆ క్లాస్ మిస్ అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఆ క్లాస్ లింక్ ఇస్తాను. అలాగే ముందు వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి, చాలా మీకు యూస్ఫుల్ గా ఉంటాయి. అయితే ఈ రోజు మన టాపిక్ ఏంటంటే చైల్డ్ డెవలప్మెంట్ లోని సర్దుబాటు గల వ్యక్తి లక్షణాలు ఏంటో తెలుసుకుందామండి. సర్దుబాటు గల వ్యక్తి తన శక్తి సామర్థ్యాలు ఏంటో తెలుసుకొని ఉంటాడండి. అలాగే స్వాభిమానము, ఇతరులని అభిమానించడము. సర్దుబాటు గల వ్యక్తి కాంక్ష స్థాయి ఎలా ఉంటుందంటే అతని సామర్థ్యాన్ని బట్టే ఉంటుందండి. ఇతరులలో మంచిని చూడగలుగుతాడు. భావోద్వేగ సాంఘిక పరిపక్వత అన్నది ఉంటుంది సర్దుబాటు గల వ్యక్తికి. శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుంది. అతను ఏ పని అయితే చేస్తాడో చేస్తున్న పనిలో తన అభిరుచిని కనబరుస్తాడనమాట. ఆత్మవిశ్వాసంతో అన్ని పరిస్థితులను ఎదుర్కొంటాడండి. పరిసరాలతో ఇబ్బంది లేకుండా సర్దుబాటు అన్నది చేసుకోగలుగుతాడనమాట. నైతిక విలువలను తెలుసుకొని ఉంటాడు. ముఖ్యంగా అనవసర విషయాల్లో జోక్యం అన్నది అస్సలు చేసుకోడు. తన అభిప్రాయాలను వ్యక్తపరచగలడు. సరైన నిర్ణయాలు తీసుకుంటాడు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటాడండి. అతను తను ఆనందంగా ఉంటూ ఇతరులను కూడా ఆనందంగా ఉంచుతాడు. ఇవి సర్దుబాటు గల వ్యక్తి లక్షణం. అయితే డిక్షనరీ ఆఫ్ సైకాలజీ సర్దుబాటును రెండు రకాలుగా నిర్వచించింది. ఆటంకాలను అధిగమించి అవసరాలను తీర్చుకోవడానికి జీవి కనబరిచే కృత్యాల్లో వైవిధ్యమే సర్దుబాటు. సాంఘిక భౌతిక జీవి కనబరిచే కృత్యాల్లో వైవిధ్యమే సర్దుబాటు అండి. అయితే సర్దుబాటు చేసుకోవడంలో కొన్ని ఆటంకాలు కూడా ఉన్నాయండి. అవి ఏంటి అని అంటే వ్యక్తిగత ఆటంకాలు, పరిసర సంబంధ ఆటంకాలు. చూడండి, వ్యక్తిగత ఆటంకాల్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, శారీరక ఆటంకాలు, మానసిక ఆటంకాలు. శారీరక ఆటంకాలు అంటే ఏంటి? శరీర సంబంధాల లోపాలు ఉండడం అనమాట. అయితే మానసిక ఆటంకాలు ఏంటో చూద్దాము. మానసిక సామర్థ్యాలు, సహజ సామర్థ్యాల వల్ల ఏర్పడే లోపాలు, ప్రజ్ఞ తక్కువగా ఉండడము, భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేకపోవడం, అలాంటివన్నీ మానసిక ఆటంకాలు అవుతాయి. ఇంకా రెండోది పరిసర సంబంధ ఆటంకాలు. ఇందులో మళ్ళీ రెండు రకాలు, భౌతిక పరిసరము, సామాజిక పరిసర ఆటంకాలు.
అయితే భౌతిక పరిసరాలు ఉంటాయి, చుట్టూ ఉండే అడవులు, కొండలు, నదులు, ఇవన్నీ భౌతిక పరిసరాలు అవుతాయి. తర్వాత సామాజిక పరిసర ఆటంకాలు ఏంటి అని అంటే కులమతాలు, ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలు, సాంఘిక అంతరాలు అన్నవి సామాజిక పరిసర ఆటంకాలుగా చెప్తారండి. ఇదనమాట ఇవాళ క్లాసు. సర్దుబాటు గల వ్యక్తి లక్షణాలు చెప్పాను. అలాగే సర్దుబాటుని డిక్షనరీ ఆఫ్ సైకాలజీలో ఎన్ని రకాలుగా విభజించారు చెప్పాను. అలాగే ఆటంకాలు ఏంటి అన్నవి చెప్పాను. ఈ క్లాస్ అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి, అలాగే బీఈడి చేస్తున్న వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా ముఖ్యమైన టాపిక్ అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.